నరసాయపల్లి గ్రామంలో దుండగులు రెచ్చిపోయారు. రాత్రి 8 గంటల సమయంలో బెల్ట్ షాపుకు వచ్చిన ఇద్దరు వ్యక్తులు షాపు యజమాని ఇంటి స్లాబ్ పై చాలాసేపు మందు తాగారు. మళ్లీ బీర్లు కావాలంటూ రాత్రి 10 గంటలకు బెల్ట్ షాపు యజమానిని అడగగా ఇప్పటికే చాలా సమయమయ్యింది, బయటకు వెళ్లి తాగండి అని చెప్పడంతో షాపు యజమానిపై దాడికి పాల్పడ్డారు. భర్త వెంకటేశంను రూంలో వేసి గడియ పెట్టిన దుండగులు వెంకటేశం భార్య కవిత నోట్ల గుడ్డలు కుక్కి చంపేస్తామని బెదిరించి ఆమె మెడలో ఉన్న పుస్తల తాడు, 66,000 నగదు ఎత్తుకెళ్లారు. బాధితుల ఫిర్యాదు ఆధారంగా కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
ఇట్లా గడ్డ పట్టకపోతే ఇట్లా కత్తి పెట్టిండు.
ఆ ముచ్చట ఈయన వచ్చింది నాకు. ఈయన వచ్చి మా ఆయనని ఏమనకుండా అన్నా నేను ఆ ఇంట్లోనే మంచిగానే వచ్చింది.
అట్లా రాలేదా? నువ్వు బండిని ఫస్ట్ చూసినావా?
బండి బండి మంచిగానే పోయింది.
నేను బండిని చూడలే, బండి సౌండ్ కొద్దిగానే వచ్చింది నాకు, అంతే.
మేము కూడా బండిని చూసిన, బండి కూడా మంచిగానే పోయింది.
నేను దూరం ఉన్నా కదా.
మంచిగా స్టార్ట్ చేసుకొని వెళ్ళిపోయింది. ఇద్దరు ఉన్నారు దాంట్లో.
అంటే భాస్కర్ గిట్లా చూసిండా బయట కూర్చున్నప్పుడు ఆ బండి?
ఇట్లా బ్లాక్ కోట్ లాగా ఉన్నది.
బండిని చూడలే, బండిని చూడలే, కానీ స్ప్లెండర్ అని అన్నాడు.
ఆడ రెండు మూడు ఉంటాయి కదా.
పోయేటప్పుడు కాదు.
స్ప్లెండర్ కదా, స్ప్లెండర్ బ్లూ కలర్ది.
అదే బ్లూ కలర్ అనేది కానీ స్ప్లెండర్ అన్నాడు.
ఏ కలరు
అయితే నేను కొన్ని వీడియోలు చూస్తా, అవి నేను పంపించినాయి అమ్మా, రాత్రి నేనే పంపించిన సార్ వాళ్ళు.
అవన్నీ అదే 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 చూపించింది రాత్రి.
ఆహా, ఓకే.
అక్క నేను ఇంటి ముందు చైతన్య
అంటే పక్కాడు పొద్దున్న నుంచి ఉన్నాడు కాబట్టి తెలిసే ఉంటుంది బెల్ట్ షాప్ ఏంది
బాగానే ఉంది అక్క.
గాలేలు ఇంటికి పోయి కూడా 2 రౌండ్లు తిరిగింది.
ఇంకా.
అది సింగరేణి దానని చెప్తాను, నన్ను చూసి భయపడ్డాడు.
గోల్డ్ క్యాష్ పోయింది.
అది నువ్వు ఉన్నప్పుడు నీ ముందే మన వాళ్ళు ఫోన్ మాట్లాడారా?
మాట్లాడలే.
మాట్లాడలే. ఫోన్ చేతిలో ఏమైనా చూసినా వాళ్ళ దగ్గర ఫోన్?
మాట్లాడే సిచ్యువేషన్ అయితే అందరు ఉన్నారు, ఎంక్వైరీ జరుగుతుంది.
తీసేస్తే పట్టుకోంగా లోపల పోంగా చూసినా కానీ ఫోన్ కనవలే.
నైట్ అంతా పోలీసులు ఉన్నారు, నైట్ ఎవరం పడుకోలేదు. మార్నింగ్ 4 o'clockకి అట్లా పోలీసులు వెళ్ళిపోయారు.
బండి చూసినావా వాళ్ళది?
ఇప్పుడు అందరు వచ్చి మాట్లాడుతున్నారు.
బండి ఏం చూడలే, బండి చూడలే, మనుషులను చూసినాం.
ఇక మాట్లాడే పొజిషన్ లేదు. ఫోన్ నా చేతుల్లో ఉంది, ఎవరు వచ్చినా నేనే చెప్పాను.
ఎట్లా వచ్చారు వాళ్ళు?
లోపలికి ఎట్లా నడుచుకుంటూ వచ్చాం.
మీరు లోపల ఉన్నారా?
మేము లోపల ఉన్నాం.
ఆహా, లోపలనే ఉన్నారా? లోపల ఉంటే మీరు వెనకాల నడుచుకుంటూ వచ్చారు.
వాళ్ళని గుర్తుపడతామరా? గుర్తుపడతామే అంటే.
కొంట వండి ఇస్తానన్నాడు. అంటే కొంట పోతాం ఇయ్యి అన్నాడు, ఇచ్చిండు. ఇయ్యంగానే ఏం చేసిండు, మేము ఈయన కూర్చుంటాం జెర్సేపు అనగానే నాకు చెవున పడ్డది. ఈ రాత్రి పూట మీరు ఎవరు మీరు కూర్చోవద్దు, మా ఇంట్లో ఈయన మంచిగా లేడు, నాకు ఇవన్నీ నడవాయి, మీరు పోతేనే పోన్లే, లేకుంటే నా బీరు నాకు ఇయ్యండి అని చేతులకెళ్ళి బీరు గుంజుకున్నా. నేను గుంజుకొని ఫ్రిడ్జ్లో పెడతాను. నేను ఫ్రిడ్జ్ కాడికి పోయినా ఇంకా పెడతలేను, ఇట్లా పెడితేనే ఉన్నా. వచ్చిండు ఆయనతో నన్ను ఇట్లా మూసిండు, ఈయనను ఇంకోడు మూసిండు, ఇంట్లో గుంజుకొచ్చిండు. ఇక మూసంగానే మూసిండు, అంత కింద పడేసిండు. ఇక పడేసి ఇది అంతా నోట్లో కూర్చుంది. నోట్లో అరిస్తే చంపుతా నేను, అరిస్తే చంపుతాను వరకే నాకు చల్ల జమటలు వచ్చి అందుకే ఆయన తీసేసుకున్నాడు బంగారు నలుగుసల దండ పుసల దండ తీసేసుకొని ఇటు అటు కుదురుతాడు. కుదురుతాడు కొద్దిగా మేలుకొచ్చింది, పైసలు ఉన్నాయి అమ్మ. ఈయన అరుగు వచ్చింది ఫస్ట్. అయ్యో మా ఆయన ఏం చేయకుండా దండం పెడతా కాలు మొక్కుతా, ఆయనకు ఆరోగ్యం బాగాలేదు, జ్వరం మంచిగా లేదు, నేను మీకు పైసలు కావాలంటే 16,000 నా ఇంట్లో ఉన్నాయి, నేను ఇస్తాను, ఏమనకుంది బిడ్డ, జర దండం పెడతా, నా కొడుకు అటువంటి వాళ్ళు అని తీసుకొచ్చిన. నన్ను ఇట్లా పట్టుకొని వచ్చిండు అర్థదేమో అని పట్టుకొని వచ్చినాక ఈడికి వచ్చినాక డబ్బా ముందర పెట్టినా తీసుకున్నారు. వచ్చుడుతోటే ఏం చేసిండు, ఈయనను అల్లుడు గొల్లెమేసిండు బెడ్రూమ్లో. ఈయన తలుపులు గుద్దుతా ఉన్నాడు. ఇక నన్ను ఏం చేసిండు, ఇక పైసలు తీసుకున్నాడు కదా, ఇక ఆయన నాకు ఇక సప్పుడు నేను ఏమనలే. ఇక వాడు ఏదేదో అన్నాడు, దుంకరాలే. ఇక ఆయన గడ్డిలో నతికిన పోయి నతకంగానే అయ్యా ఇదంతా ఎట్లా ఉంది అనుకున్నారు. ఆ ఉన్న పైసలు 66,000 లెక్క వచ్చింది. ఆ పైసలు ఎత్తుకున్నారు, అవతల పడ్డారు.